టాపిక్స్ ఏమైనా ఐడెంటిఫై చేసుకోవాలి. మీకు రాకపోతే మీ క్లాస్లో ఉన్నారు ఇద్దరు ముగ్గురు టాపర్స్ ఉన్నారు, 65 మార్క్స్ అబౌవ్ 70 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు పిల్లలు. వాళ్ళని అడగండి, నాకు 40 మార్క్స్ రావాలంటే ఏం చదవాలి? మీకు వీక్ ఉన్న సబ్జెక్ట్లో మీ టీచర్స్ కూడా ఉన్నారు, అవే చదవండి. 10-15 మోడల్స్ అవే చదవండి, పాస్ అవ్వాలి అంతే. మిమ్మల్ని ఎవ్వరు అందరినీ 100% రిజల్ట్ అడగట్లేదు నేను, నాకు 100% పాస్ అవ్వాలి. సో అందరూ పాస్ అవుతారా 100%? మరి చదవండి చూద్దాం. All the best.
జనగామ జిల్లా విజయోస్తు లేఖ. ఎస్ఎస్సి విద్యార్థులకు గౌరవ కలెక్టర్ శ్రీ షేక్ రిజ్వాన్ బాషా ఐఏఎస్ జనగామ జిల్లా వారి లేఖ. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులతో, విద్యార్థి జీవితంలో 10వ తరగతి ఒక ప్రధాన ఘట్టం. దానిలో విజయం మీ జీవిత ప్రయాణంలో మర్చిపోలేని జ్ఞాపకం. ఈ తొలి గెలుపు మీ బంగారు భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. అందుకోసం మీరు క్రమశిక్షణతో సమయపాలన పాటిస్తూ ఎలాంటి ఒత్తిడి లేకుండా బాగా చదివి ఎస్ఎస్సి పరీక్షల్లో మంచి మార్కులు సాధించాలి. అన్ని సబ్జెక్టులకు సమ ప్రాధాన్యత ఇస్తూ ఇష్టంతో ఉత్సాహంతో చదివితే మీకు ఓటమన్నది ఉండదు. మీ ఆరోగ్యం పట్ల సరైన శ్రద్ధ తీసుకుంటూ చక్కగా చదువుకుంటారని భావిస్తున్నాను. లక్ష్యం లేని ప్రయాణం చుక్కాని లేని నావ లాంటిది. సరైన లక్ష్యాన్ని ఏర్పరచుకొని లక్ష్య సాధన కోసం మీరు నిరంతరం శ్రమిస్తారని కోరుకుంటున్నాను. ఈ క్రింది పంచసూత్రాలను పాటిస్తూ మంచి సన్నద్ధతతో ఎస్ఎస్సి వార్షిక పరీక్షల్లో మీరు విజయశిఖరాన్ని చేరాలని ఆశిస్తున్నాను. 1, ప్రణాళికాబద్ధంగా చదవాలి. ప్రతి సబ్జెక్టులో అన్ని అంశాలపై, ప్రధానంగా ఎక్కువ ప్రశ్నలు వచ్చే పాఠ్యాంశాలపై పూర్తి పట్టు సాధించాలి. ముఖ్యాంశాలను రెగ్యులర్గా పునశ్చరణ చేయాలి. రెండోది, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మంచి పోషకాలు ఉండే పండ్లు, కూరగాయలను ఆహారంగా తీసుకోవాలి. బయటి ఆహారానికి, జంక్ ఫుడ్కు పూర్తిగా దూరంగా ఉండాలి. కనీసం 6 గంటలు ప్రశాంతంగా నిద్రపోవాలి. 3, గత ప్రశ్నపత్రాలను ప్రాక్టీస్ చేయాలి. ముఖ్యమైన ప్రశ్నలు, అభ్యాస దీపికల్లోని అంశాలు, గత వార్షిక పరీక్షల్లో వచ్చిన ప్రశ్నలు బాగా సాధన చేయాలి. 4, మానసిక ఒత్తిడిని అధిగమించాలి. ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించాలి. స్వయం ప్రేరణ చాలా ముఖ్యం. ఒత్తిడికి గురికాకుండా ఉండడానికి యోగా, ధ్యానం, ప్రాణాయామం లాంటివి రోజు సాధన చేయాలి. లక్ష్యాన్ని చేరడమే ప్రధాన కర్తవ్యంగా భావిస్తూ ప్రతి పాఠ్యాంశంపై సంపూర్ణ అవగాహన తెచ్చుకోవాలి. 5, మంచి ప్రజెంటేషన్ నైపుణ్యాలు అలవర్చుకోవాలి. సమాధానాలను చక్కగా క్రమపద్ధతిలో పాయింట్స్ వారీగా సైడ్ హెడ్డింగ్స్తో ఎలాంటి కొట్టివేతలు లేకుండా మంచి చేతిరాతతో కీ పాయింట్స్ను హైలైట్ చేసి రాయాలి. ముఖ్యమైన maths formulas, science diagrams, social మ్యాప్స్పై సరైన నైపుణ్యం సాధించాలి.
విద్య వినయం వల్ల శోభిస్తుంది. వినయ విధేయతలతో తల్లిదండ్రులు, గురువులు చెప్పిన మంచి మాటలను విని ఆచరించాలి. సమాజంలో మీరు ఉత్తమ పౌరులుగా నిలవాలంటే మీ తల్లిదండ్రులను, గురువులను గౌరవించాలి. వారి పట్ల కృతజ్ఞతతో ఉండాలి. కష్టపడే తత్వాన్ని, మంచితనాన్ని, సమాజం పట్ల బాధ్యతను పెంపొందించుకోవాలి. పట్టుదల, నిరంతర శ్రమతో మీరు ఉన్నత శిఖరాలకు చేరుకొని మీ తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చి బాధ్యత గల పౌరులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. విజయోస్తు. ఎల్లప్పుడూ మీ శ్రేయస్సును కోరుకునే మీ షేక్ రిజ్వాన్ బాషా ఐఏఎస్, జిల్లా కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్, జనగామ జిల్లా.